Hello, welcome back to my channel, welcome back to one more vlog. So ఈ వ్లాగ్ అయితే మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూస్తారు కదా. సో మస్తు డ్రెస్సెస్ అయితే వచ్చాయన్నమాట. నేను ఏదో మామూలుగా అట్లా వెళ్ళాను చూద్దామని చెప్పి, మన దురదృష్టం ఏంటో కానీ కొనుక్కుందామని వెళ్ళినప్పుడు అయితే అసలు కలెక్షనే కనిపించదు. సరే అట్లా చూసొద్దామని వెళ్ళినప్పుడు మాత్రం ఫుల్ కలెక్షన్ ఉంటుంది, మన దగ్గర డబ్బులు ఉండవు. అదే అనమాట ఈ సెకండ్ కేటగిరీ ఈరోజు. సో ఈ వీడియోలో అయితే మొత్తం నేను థౌజండ్ బిలోనే budget లో చూసాను అనమాట, అసలు ఏమున్నాయి ఏంటి అని చెప్పి. ఇంకొచ్చేది ఎట్లనో న్యూ ఇయర్, క్రిస్మస్ ఇవన్నీ వస్తున్నాయి కదా, కాలేజ్ వాళ్ళకి, ఆఫీస్ వేర్ వాళ్ళకి, పార్టీస్కి, చిన్న చిన్న పార్టీస్కి ఫ్రెండ్స్తో చేసుకోవడానికి ఇట్లా వాటికి వెస్టర్న్ ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి వెస్టర్న్లోనే చూసాను అనమాట. మొత్తం కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నేను చూపించే వాటి అన్నింటిలో కూడా ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. నాకు వీలైనంత వరకు అయితే చూపించాను ప్రైజెస్తో సహా. చాలా కలెక్షన్ ఉంది. మేము వెళ్ళింది అయితే కొత్తపేట బ్రాంచ్ అనమాట. మా ఇంటికి దగ్గరలో అదే ఉంటుంది కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళాము. నిజంగానే చాలా బాగుంది కలెక్షన్. ఇట్లా కాలేజ్ స్టార్ట్ అయ్యే వాళ్ళకి వాళ్ళకైతే చాలా బాగుంటుంది. వింటర్ కలెక్షన్ కూడా చాలా ఉంది. మంచి మంచి స్వెట్ షర్ట్స్, స్వెటర్స్, ట్రౌజర్స్ ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి. యాక్చువల్లీ నేను ట్రౌజర్స్ అయితే ఫస్ట్ టైం చూసాను అనమాట విశాల్ మార్ట్లో. అసలు అలాంటి ప్లేస్లో ఉంటాయని కూడా నాకు తెలియదు. చూపిస్తాను మీకు కూడా. మనం కొంచెం ఓపిక్గా వెతకాలి, అప్పుడు దొరుకుతాయి మంచివి. ఇలా పై పైన చూస్తే మనకి అలానే కనిపిస్తాయి అనమాట. అంటే క్లాత్ బాగాలేనట్టు, కొంచెం పతలా ఉన్నట్టు అట్లాంటివి. బట్ లోపలికి వెళ్ళి కొంచెం టైం తీసుకొని మంచిగా చూస్తే మాత్రం చాలా కలెక్షన్ ఉంది. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి మీకు దగ్గరలో ఉన్న విశాల్ మార్ట్ దగ్గర. ఈ ఎల్లో కుర్తీ అయితే నాకు చాలా బాగా నచ్చింది, కానీ ట్రయల్ వేసుకోవడానికి లేదనమాట, అందుకని అదైతే తీసుకోలేదు. ఇంక ఇక్కడైతే ఆఫర్స్ కూడా చాలానే ఉన్నాయి. అంటే buy two get fifty percent off, fifty rupees off, hundred rupees off అట్లా కూడా ఉన్నాయన్నమాట. సో ఇంకా వెస్ట్రన్ వేర్ అనుకున్నాం కాబట్టి ఫస్ట్ అయితే ఇక్కడ ఫ్రాక్స్ తోటి మొదలు పెడదాం. ఫ్రాక్స్ అయితే చాలా కలెక్షనే ఉంది. ఇటు సైడ్ మాత్రం కొన్ని కనిపిస్తాయి మనకి. లాస్ట్ అంటే ట్రయల్ రూమ్ అటు సైడ్ ఉంటుంది కదా, అటు సైడ్ అయితే చాలా ఉంటాయి అనమాట. మొత్తం వెస్ట్రన్ వేరే ఉంటాయి అటు. ఇంకా అట్లా చూసిన తర్వాత మనమైతే ఇటు సైడ్ వచ్చేసామన్నమాట. ఇదంతా ట్రెడిషనల్ అనమాట. కుర్తీస్, కుర్తీ సెట్స్, నైటీస్ ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఇవి కూడా కలెక్షన్ చాలానే ఉంది. మాకు టైం లేదు కాబట్టి నేను ఓన్లీ వెస్ట్రన్ చూద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఓన్లీ వెస్ట్రన్లోనే ఎక్కువ ఫోకస్ చేశాను అనమాట. ఇదంతా జస్ట్ ఏముందని ఒక వీడియో క్లిప్ అయితే తీశాను మీకు చూపించడానికి. ఈ షార్ట్ కుర్తీస్ అయితే మంచి జీన్స్తో పేర్ చేస్తే సూపర్ ఉంటుంది, అసలు క్లాసిక్గా ఉంటుంది, మనకి కంఫర్టబుల్గా అనిపిస్తుంది. టీ షర్ట్స్ ఇట్లాంటివన్నీ వేసుకున్నప్పుడు కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది కదా, అట్లా కాకుండా వీటి వేసుకుంటే మంచిగా రోజు మొత్తం తిరిగేయచ్చు. ఇంకా అట్లా ముందుకు చూస్తూ వెళ్తుంటే నాకైతే ఇక్కడ మొత్తం డ్రెస్సెసే కనిపిస్తున్నాయి అనమాట. ఆఫర్స్ కూడా చాలా ఉన్నాయి, టూ హండ్రెడ్కి, త్రీ హండ్రెడ్కి, ఫోర్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ ఇట్లా. ఇంకా buy two get fifty rupees off, hundred rupees off చెప్పాను కదా ఇందాక, వాటితో పాటు ఇక్కడ కుర్తీస్ మీద కూడా ఉన్నాయన్నమాట అట్లాంటి ఆఫర్స్.
ఇంకా ఫైనల్గా అయితే నేను నాకు నచ్చిన కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకొని వచ్చాను. ఇప్పుడు మనం ఒకటొకటిగా వీటిని అయితే ట్రయల్ వేద్దాం. ఫస్ట్ అయితే ఇది షార్ట్ లెంత్ అనమాట, అంటే నీ లెంత్ వరకు వస్తుంది. నాకైతే ఇది అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. దీని ప్రైస్ ఎంతనో కూడా చూపిస్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి స్కిప్ చేయకుండా. ప్రైజెస్ కూడా చూపిస్తాను దీంట్లోనే. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైస్ అంత క్లియర్గా కనిపించట్లేదు కాబట్టి నేను ఇక్కడ చెప్తాను. ఇది వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ అనమాట. ఫుల్ బాడీ కాన్ డ్రెస్. నాకైతే అస్సలు అంటే అస్సలు నచ్చలేదు, బిగ్ నో దానికి. నెక్స్ట్ అయితే ఈ co-ord set lemon green colour అనమాట. సూపర్ ఉంది, కంఫర్టబుల్గా ఉంది. కాకపోతే నాకు ప్యాంట్స్ కొంచెం లూజ్ అనిపించింది అనమాట. టాప్ అంటే నేను తీసుకుంది కొంచెం ఎక్స్ట్రా సైజ్ తీసుకున్నాను, దానివల్ల కొంచెం లూజ్ లూజ్గా అనిపిస్తుంది నడుము దగ్గర. మిగతా అదంతా పర్ఫెక్ట్గా ఉంది. మంచి డే అవుట్కి అయితే మస్తు ప్లాన్ చేసుకోవచ్చు. ఇట్లా మొత్తం కాటన్ అనమాట, ప్యూర్ కాటన్. దీని ప్రైస్ వచ్చేసి టాప్ అండ్ బాటమ్ రెండు కలిపి సిక్స్ హండ్రెడ్ ఎంతో పడింది. నేను వీడియో తీయడం మర్చిపోయాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రాక్ నీ లెంత్ కంటే కొంచెం కిందకే ఉంది, సీ బ్లూ కలర్, దాని మీద వైట్ తోటి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారనమాట. భలే ఉంది ఇదైతే. సో చూసారు కదా, దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్. నేను తీసుకున్న సైజ్ ఎస్, పర్ఫెక్ట్ ఫిట్టింగ్, అసలు మస్త్ అంటే మస్తు ఉంది. ఫుల్ లుక్ కూడా చూపించేస్తాను, చూసేయండి. చూసారు కదా, చాలా బాగుంది. మరీ అంత షార్ట్ లేకుండా మరీ లాంగ్ లేకుండా పర్ఫెక్ట్గా ఉంది యాంకిల్ లెంత్ వరకు. నెక్స్ట్ చూసేద్దాం. నెక్స్ట్ అయితే ఈ వైట్ కలర్ ఫ్రాక్ అనమాట. ఇది మ్యాక్సీ టాప్. సో దీని ప్రైస్ వచ్చేసి nine ninety nine, thousand rupees అంట. సో ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి, మొత్తం ఫ్లోరల్ అనమాట, చాలా బాగుంది. మంచి లైట్ కలర్ అంటే వైట్ కలర్ మీద అట్లా ఫ్లవర్స్ రావడం, నెక్ కూడా కాలర్ నెక్ లాగా ఉందన్నమాట. చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. సో ఓవరాల్ లుక్ అయితే ఒకసారి చూసేయండి. నాకైతే ఇది వన్ ఆఫ్ the favourites అనమాట, భలే నచ్చేసింది. ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసి బ్లాక్ కలర్. బ్లాక్ అనేది అవుట్ ఆఫ్ ట్రెండ్ అస్సలు పోనే పోదు, ఎప్పుడైనా కానీ బ్లాక్ ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి ఇది కూడా ట్రిపుల్ నైన్. చాలా బాగుంది ఇది కూడా, నాకైతే ఫుల్ నచ్చింది. అండ్ దీని లెంత్ విషయానికి వస్తే ఇది కూడా మ్యాక్సీ టాప్ అనమాట. ఇందాక వైట్ కలర్ చూపించాను కదా, దానిలానే హ్యాండ్స్ అయితే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి.
అండ్ హిప్ దగ్గర దీనికి ఎలాస్టిక్ వచ్చిందనమాట. చాలా బాగుంది. ఫిట్ అండ్ ఫ్లేర్ డ్రెస్ లాగా మొత్తం త్రీ ఫోర్ లేయర్స్ ఉన్నాయి. చాలా బాగుంది డ్రెస్ మాత్రం. తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. భలే కంఫర్టబుల్గా కూడా ఉంది. ఎప్పుడైనా మనం నైట్ పార్టీస్కి అట్లా వెళ్ళాలనుకుంటే పర్ఫెక్ట్ డ్రెస్ అని చెప్పొచ్చు. ఇంకా నెక్స్ట్కి వచ్చేస్తే ఇది వచ్చేసి నీ లెంత్ డ్రెస్. ఇది నీస్ వరకు వస్తుంది అనమాట. దీని ఫ్యాబ్రిక్ గురించి అయితే ఖచ్చితంగా చెప్పాలి, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ ఇది జస్ట్ టూ నైంటీ నైన్ మాత్రమే. మరి ఇది సేల్లో అట్లా పెట్టారో లేదంటే నిజంగానే దాని ప్రైస్ అంతేనో, నాకైతే భలే నచ్చిందనమాట. కంఫర్టబుల్ ఉంది. అండ్ ఎప్పుడైనా ఫ్రెండ్స్ తోటి అట్లా చిల్ అవుట్ అవ్వడానికి వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. దీంట్లో అయితే ఇంకా టూ త్రీ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. బ్లాక్, ఇంకొక కలర్ ఏదో, బట్ నాకైతే ఈ కలర్ నచ్చింది, అందుకే ఇది తీసుకున్నాను. సో ఓవరాల్ లుక్ ఎట్లా ఉందో చూసేయండి. నాకైతే ఇది కూడా ఫేవరెట్ అయిపోయింది అనమాట. చాలా బాగా అనిపించింది. సో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. ఇంకా మన లాస్ట్ అండ్ ఫైనల్ డ్రెస్కి వచ్చేద్దాము. ఇది వచ్చేసి బ్లాక్ అనమాట. బ్లాక్ చెప్పాను కదా ఎప్పటికీ ఫ్యాషన్లోనే ఉంటుంది. కాకపోతే ఇది నీ లెంత్ వరకు అనమాట. ఇక్కడ నెక్ దగ్గర అయితే కొంచెం నెట్ ఫ్యాబ్రిక్ లాగా ఇచ్చారు. అండ్ లోపల టాప్ లాగా ఉందన్నమాట. చాలా బాగుంది. కొత్త కొత్త స్టైల్ నచ్చే వాళ్ళకి ఇదైతే ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్. స్లీవ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చారు. దానికి కూడా నెట్ నెట్ క్లాత్ తోటి ఇచ్చాడు అనమాట. కాకపోతే నెట్ క్లాత్ కదా కుచ్చుకుంటుందేమో అనుకోకండి, చాలా సాఫ్ట్ ఉంది. ఫుల్ లుక్ చూసేయండి. సో ఇది కూడా చాలా బాగుందనమాట. ఇంకా కొంతమంది ఉంటారు కదా, అంటే ఇట్లా డ్రెస్సెస్ నచ్చని వాళ్ళు, సో వాళ్ళు సో అట్లా నచ్చని వాళ్ళ కోసం అయితే జీన్స్ టాప్స్ ఇవి కూడా చాలా బాగుంటాయి కదా. సో కలెక్షన్ అది కూడా ఎట్లా ఉందో చూద్దామని చెప్పేసి నెక్స్ట్ ఇక్కడైతే జీన్స్ టాప్స్ ఉన్న సైడ్ వచ్చేసాను. టాప్స్ అయితే చాలా అంటే చాలా వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. సో దీంట్లో సెలెక్ట్ చేసుకోవడం కొంచెం కష్టమే. నెక్స్ట్ అయితే నేను ఇట్లా వెళ్తూ ఉంటే నాకైతే కింద ట్రౌజర్స్ కనిపించాయి అనమాట. నేను ఎన్నిసార్లు వెళ్ళాను కానీ ఇప్పటివరకు నాకైతే అస్సలు ఎప్పుడు కనిపించలేదు ఈ ట్రౌజర్స్. ఇక్కడ ఉంటాయని కూడా నాకు తెలీదు. సో లక్కీగా ఈరోజు అయితే కనిపించేసాయి అనమాట. ఇంకా ఇక్కడైతే ట్రౌజర్స్ చూస్తున్నాను. సో సైజెస్ అయితే అస్సలు అవైలబుల్ ఉండవు, ఎందుకంటే స్టాక్ రాగానే అయిపోతుంటుంది. సో నేను దాని గురించి వెతుకుతున్నాను. ఇక్కడ కలర్స్ కూడా త్రీ ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి ట్రౌజర్స్లో. సో ఫైనల్గా అయితే నేను ఈ కలర్ తీసేసుకున్నాను. సైజ్ కూడా లూజ్ లూజ్ ఉందనమాట, అంటే థర్టీ సైజ్ ఉండే, మన సైజ్ లేదు. జస్ట్ ఒకసారి ట్రై చేద్దాం ఎట్లా ఉంటుందో అని చెప్పి ఈ ప్యాంట్ అయితే తీసుకున్నాను. ఇంకొక ట్రౌజర్ కూడా తీసుకున్నాను క్రీమ్ కలర్ది. అన్ని షాప్స్ ఉన్నాయి కదా, దీనికే ఎందుకు వెళ్ళడం అంటే దీంట్లో మన రేంజ్కి బట్టి అందరి రేంజ్ ప్రైస్ రేంజెస్లో బట్టలు అయితే దొరుకుతాయి. సో మనకు టూ హండ్రెడ్ కానీ త్రీ హండ్రెడ్ కానీ ఫోర్ హండ్రెడ్ కానీ ఫైవ్ హండ్రెడ్ కానీ మనం ఎంత పెట్టాలనుకుంటే అంతలో ఖచ్చితంగా డ్రెస్ దొరికిపోతాయి. కాకపోతే మనం కొంచెం చూసి తీసుకోవాల్సి వస్తుంది క్లాత్ అదంతా.
ఇంకా మొత్తానికైతే నాకు నచ్చినవి కొన్ని తీసుకొని మళ్ళీ ట్రయల్ వేయడానికి వచ్చేసాను. సో దీంట్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ అయితే చెప్పాను కదా, నాకు ఈ ట్రౌజర్స్ చాలా బాగా నచ్చాయి. కాకపోతే సైజ్ లేదు, కొంచెం పెద్ద సైజ్ ఉంది. చిన్న సైజ్ ఉంటే పక్కా తీసుకునేదాన్ని. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్. ఇంకా ఈ ట్రౌజర్స్ మీదకి అయితే నేను ఈ వైట్ షర్ట్ తోటి పే చేశాను. ఈ వైట్ షర్ట్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా సూపర్బ్ ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి two ninety nine. Quality, fabric అంతా స్మూత్గా ఉందన్నమాట. సో అంత ట్రాన్స్పరెంట్గా కూడా ఏం లేదు, నాకు బాగా నచ్చింది. సో మొత్తం లుక్ అయితే ఒకసారి చూసేయండి. సో ప్రతి ఒక్కరికి ఒక పర్స్పెక్టివ్ ఉంటుంది కదా, నేనైతే జస్ట్ నా ఒపీనియన్ షేర్ చేసుకుంటున్నాను మీ అందరితో. నాకు నచ్చినవి నచ్చినవి అని చెప్తున్నాను, నచ్చనివి నచ్చలేదని చెప్తున్నాను. సో నెక్స్ట్ ఈ టాప్ వచ్చేసి ఇది ఒకటి కొరియన్ స్టైల్ టాప్ లాగా అనిపించింది నాకు. గ్రీన్ అండ్ వైట్ కలర్లో త్రీ నైంటీ నైన్ ఉంది. చాలా బాగా ఫిట్ అయింది నాకైతే, ఫిట్టింగ్ అదంతా కూడా చాలా బాగుంది. ఇక్కడ మనం చూస్తున్నాం కదా టీ షర్ట్. సో దీన్ని చూస్తే ఎట్లా ఉందంటే మనకి ముందు బటన్స్ ఉన్నాయి కదా, ఓపెన్ టాప్ లాగా అట్లా అనిపిస్తుంది కానీ బట్ అదైతే ఓపెన్ చేయడానికి రాదనమాట. జస్ట్ టీ షర్ట్ లాగా వేసుకోవాలి పైనుంచి. కాకపోతే దీనికి కాలర్ వచ్చింది. ఇది చాలా అఫీషియల్గా కనిపిస్తుంది కదా, అంటే ఏమన్నా కార్పొరేట్ ఈవెంట్స్, ఆఫీస్కి వెళ్ళడానికి అట్లాంటి వాటికి బాగా సెట్ అవుతుంది అనిపించింది. సో ఫుల్ లుక్ అయితే చూసేయండి. అండ్ నెక్స్ట్ అయితే ఇది ఒక ట్రౌజర్స్ అనమాట, జాగర్స్ లాగా. ఇదైతే కామెడీ అని చెప్పాలి. నా సైజ్ కంటే పెద్ద సైజే ఉంది ఆబ్వియస్లీ అక్కడ. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్. అయినా పర్వాలేదు ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నాడు. సో ఏమైందో చూసేయండి. అస్సలు అంటే అస్సలు నచ్చలేదు అనమాట నాకు. చాలా అంటే చాలా లూజ్ లూజ్ అనిపించింది. సో జీరో అనమాట, అస్సలు తీసుకోలేదు అది. దాని ప్రైస్కి దాని ఉన్న క్వాలిటీకి అయితే నాకు అంత పెట్టాలనిపించలేదు. నెక్స్ట్ వచ్చేసి జీన్స్ ఒకటి తీసుకున్నాను. సో ఇది కూడా నా సైజ్ లేదు ఆబ్వియస్లీ. అండ్ దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్. సో వేసుకున్నప్పుడు బాగానే ఉందనిపించింది, బట్ వేస్ట్ దగ్గర కొంచెం లూజ్ ఉండే అనమాట. సో చూపించాను కదా ఇందాక, సైజ్ అయితే లేదనమాట. సో సైజెస్ ఎప్పుడు వస్తాయో స్టాక్ వచ్చిన వెంటనే వెళ్ళి తీసుకోవడం బెటర్, లేదంటే తర్వాత మనకి సైజ్ అస్సలు దొరకనే దొరకదు. ఎంత వెతికినా కానీ థర్టీ సైజ్ తప్ప దానికంటే చిన్న సైజ్ అయితే అస్సలు దొరకట్లేదు. But to be frank pants అయితే చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ అయితే ఈ టాప్ క్యూట్ అనిపించింది నాకు, చాలా మంచిగా అనిపించింది. సాఫ్ట్గా ఉందన్నమాట క్లాత్ కూడా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి టూ నైంటీ నైన్. చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఉంది. చూసారు కదా, ఇది కూడా కాలర్ నెక్ అనమాట. ఇట్లా కాలర్ నెక్ తీసుకుంటే నాకు ఎందుకో ఈ మధ్య మంచిగా అనిపిస్తుంది, అంటే నీట్గా ఉంటుందని అనిపిస్తుంది నాకు. సో నెక్స్ట్ అయితే దీన్ని నేను బ్లాక్ ట్రౌజర్స్ ఇందాక చూపించాను కదా, దాంతో పేర్ చేశాను. టాప్ మొత్తం ఇట్లా హోల్స్ హోల్స్ వస్తుంది అనమాట. బట్ చాలా బాగుంది, కంఫర్టబుల్ ఉంది. దీని స్లీవ్స్ కూడా ఎల్బో స్లీవ్స్ ఇచ్చారు, చాలా నీట్గా ఉంది. నాకైతే వన్ ఆఫ్ the favourites ఇది వెస్ట్రన్ దాంట్లో. ఇంకా మొత్తం అట్లా ట్రయల్ వేసేసుకొని సరే ఒకసారి పైన కూడా ఏమున్నాయో చూద్దామని చెప్పి అట్లా పైనకైతే వెళ్ళాను. ఇంకా కావాల్సినవి కొన్ని ఆఫర్స్ ఉన్నవి తీసుకొని కిందకైతే వచ్చేసామన్నమాట. ఇది మొత్తం ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఫోర్ ఫ్లోర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, గ్రాసరీస్ ఇవన్నీ కూడా దొరుకుతాయి. సో అంతే మరి ఈ వీడియోకి అయితే. వీడియో ఎలా అనిపించింది, మంచిగా అనిపించిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye bye.